Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి బ్రెడ్తో గులాబ్ జామ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నానండి. మనకి ఇంట్లో బ్రెడ్ ఉన్నప్పుడు ఇట్లా బ్రెడ్తో గులాబ్ జామున్ అయితే కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. మనకి గులాబ్ జామ్ పౌడరే లేకుండా బ్రెడ్తో అయినా ఈజీగా గులాబ్ జామున్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను ఒక 6 మిల్క్ బ్రెడ్ని అయితే తీసుకున్నానండి. ఒక కప్పు పంచదార, ఒక పావు కప్పు పాలైతే సరిపోతాయి. ముందుగా ఈ బ్రెడ్ గులాబ్ జామ్ ప్రిపేర్ చేయడానికి బ్రెడ్ని అయితే సైడ్ పార్ట్స్ అన్నీ కట్ చేసుకోవాలండి. ఈ బ్రౌన్ పార్ట్స్ మొత్తం కట్ చేసుకోవాలి.
స్నాక్స్లోకైనా ఈ బ్రెడ్ పౌడర్ని అయినా యూస్ చేసుకోవచ్చండి.
ఈ మనం కట్ చేసుకున్న ఈ బ్రౌన్ పార్ట్స్ అన్నిటిని మనం బ్రెడ్ క్రమ్స్గా ఏదన్నా కట్ చేసేసుకోవాలి.
ఇలా మొత్తం బ్రౌన్ పార్ట్స్ అంతా
ఇలా కట్ చేసుకున్న ఈ బ్రెడ్ పార్ట్స్ అన్నిటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసేసుకోవాలండి. తర్వాత నైఫ్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని చేత్తో అయితే ఇలా స్మాష్ చేసేసుకోవాలండి. మొత్తం పొడిలాగా అయితే చేసుకోవాలి. ఇలా మొత్తం పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ పొడిలోకి అయితే మనం పాలనైతే వేసుకోవాలండి. పాలు అనేది చూసుకొని వేసుకోవాలన్నమాట. ముందు కొంచెం పాలు వేసుకొని కలుపుకుంటూ మనకి ఉండ చుట్టుకుంటానికి వీలయ్యే విధంగా అయితే పాలనైతే అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలండి. ఇక్కడ నేను ముందు ఒక 3 స్పూన్స్ పాలైతే వేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం పాలైతే వేసుకున్నానండి. మనకి ఎక్కువ పాలు కూడా పట్టవన్నమాట, కొంచెం పాలైతే సరిపోతాయి. ఇలా ఉండలాగైతే పిండి ముద్దనైతే కలిపేసేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. మనం అరచేత్తో మంచిగా పిండి అనేది ప్రెస్ చేసుకుంటూ ఉండలాగైతే చేసుకోవాలండి. ఇలా నీట్గా బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ మనం చేసే దాంట్లో పిండి అనేది పగలకుండా బాల్స్ అనేది కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా మిగిలిన పిండితో బాల్స్ అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇవి మనకి గులాబ్ జామ్ పౌడర్ లేకపోయినా కానీ ఇలా బ్రెడ్తో అయినా ఈజీగా గులాబ్ జాములు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా త్వరగా కూడా అయిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మంటను అనేది సిమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఈ బ్రెడ్తో వేసిన బాల్స్ వేస్తున్నాం కాబట్టి బ్రెడ్ అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది. అందుకనే మంటను సిమ్లో పెట్టుకొని ఈ గులాబ్ జామ్ బాల్స్ని అయితే ఫ్రై చేసుకోవాలంటే ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకొని సైడ్ పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో మిగిలిన బాల్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ఒక బౌల్ తీసుకొని ఒక పావు కప్పు షుగర్ని అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక గ్లాసు వాటర్ని వేసుకోవాలండి. వేసుకొని పంచదార మొత్తం గరిటతో తిప్పుకుంటూ పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత మిగిలిన బౌల్స్ కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. తర్వాత అదే స్టవ్ మీద ఆయిల్ కడాయిని తీసేసుకొని పక్కన పెట్టుకొని పంచదార వాటర్ గిన్నె అయితే పెట్టుకొని మనం గులాబ్ జామ్ పాకం ఎలా చేసుకుంటామో అలా అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దీనికి పాకం ఏమీ అవసరం లేదండి. మన చేతికి జిగురుగా అయ్యే వరకు అయితే పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ అయిన పాకంలోకి వచ్చేసి మనం రెడీ చేసుకున్న ఈ గులాబ్ జాములు అయితే వేసుకొని ఒకసారి గరిటతో వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే గరిటతో తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకొని స్టవ్ ఆపేసేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. ఒక 15 మినిట్స్ తర్వాత ఎంతో టేస్టీ అయిన బ్రెడ్తో గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా త్వరగా అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి అప్పటికప్పుడు ఒక 10-15 మినిట్స్లోనే బ్రెడ్తో గులాబ్ జామ్ అయితే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.